యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఏమిటి అంటే, ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలోని ఎన్నికల జోరు, ఎన్నికల ప్రచారం. ఈ ఎన్నికల జోరు, ఎన్నికల ప్రచారం మగవారి విషయాన్ని పక్కన పెడితే ముఖ్యంగా మహిళల జోరు, ప్రచార జోరు, ప్రచార సందడి అనే అంశం చర్చించే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. ఇదే వీడియో మీరు ఇంకా 10 నుంచి 20 మందికి పంపించే అవకాశం మీరే కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎన్నికల హడావిడి పులివెందుల నియోజకవర్గంలో బాగా ప్రారంభం అయ్యింది. అది కూడా మహిళల్లో జోరు పెంచారు. ఆ మహిళల జోరు హడావిడి ఆ విధంగా ఈ విధంగా లేదు. బ్రహ్మాండంగా ఎండనక వాననక వాళ్ళు ప్రచార జోరును పెంచుకుంటూ రోజు రోజుకు ఓ మండలం, రోజు రోజుకు ఒక వీధి, రోజు రోజుకు వారి ప్రచార జోరు ఏ నాయకుని కలచాలి, ఏ విధంగా కలచాలి అనే ప్రణాళికతో ముందుకు వెళ్తూ ఉన్నారు. నాయకులతో పాటు మహిళలు కూడా మేమున్నాం మీ వెంట అని మహిళలు ప్రచార జోరును పెంచుతూ ప్రచార సందడిని సృష్టిస్తూ ఉన్నారు. ఇక ఈ ప్రచార సందడి తెలుగుదేశం విషయం, అటు తర్వాత వైకాపా విషయం, అటు తర్వాత కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రచార జోరు అంశానికి వస్తే భారతిరెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి అయినటువంటి భారతిరెడ్డి ఆమె పులివెందుల నియోజకవర్గంలో ప్రచార జోరును పెంచేందుకు సంసిద్ధం అయ్యింది. అందులో భాగంగా రేపు తొండూరు మండలంలోని లావునూరు గ్రామంలో ఆమె ప్రచారం చేసేందుకు రెడీ అవుతూ ఉన్నారు. ఆ గ్రామ పెద్దలు గాని నాయకులు గాని ప్రచార జోరును పెంచేందుకు అంతా కూడా ఒక ప్రణాళికను సిద్ధం చేసి ఉంచారు. రేపు భారతిరెడ్డి లావనూరులో జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా, ఆ తర్వాత అవినాష్ రెడ్డికి మద్దతుగా ప్రచారాన్ని ప్రారంభిస్తుంది పులివెందుల నియోజకవర్గంలో మొదటిసారిగా. ఈ విధంగా భారతిరెడ్డి ప్రచారం ఉంటుంది. అటు తర్వాత ముఖ్యంగా వైఎస్ కుటుంబంలోనే కాంగ్రెస్ పార్టీకి చెందిన సునీత కావచ్చు, అటు తర్వాత షర్మిలారెడ్డి కావచ్చు. షర్మిలారెడ్డి ఇంకా పులివెందుల నియోజకవర్గంలో గ్రామాలపై దృష్టి సారించలేదు. ఆమె బయట జిల్లాల్లోనే ప్రచార జోరును పెంచుతూ ఉంది. ఆమె తొందరలోనే పులివెందుల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఆమె ప్రచారం చేసే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఉన్నట్లు నాకు అందిన సమాచారం. ఇక షర్మిలారెడ్డిని గెలిపించేందుకు షర్మిలారెడ్డిని ఎంపీ చేసేందుకు దివంగత నేత వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె అయినటువంటి సునీత గత 10 రోజులుగా ఆమె ప్రచార జోరును పెంచుతూ ఉంది. పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల పట్టణంలో ప్రారంభించి ఆ తర్వాత అనేక మండలాల్లో ఆమె ప్రచార జోరును పెంచింది. ఈ రోజు కూడా సునీత వైఎస్ కుటుంబం సొంత ఊరు అయినటువంటి బలపనూరులో ప్రచార జోరును పెంచింది. తులసిరెడ్డి సారథ్యంలో ఆమె ప్రచారం చేస్తూ ఉంది బలపనూరులో. అదే విధంగా ఈ వైఎస్ కుటుంబీకుల ప్రచార జోరులో భాగంగా వైఎస్ మనోహర్ రెడ్డి సతీమణి అయినటువంటి ప్రమీలమ్మ, ఈ వైఎస్ మనోహర్ రెడ్డి సతీమణి అయినటువంటి ప్రమీలమ్మ కూడా పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని ప్రతి ఇంటికి తిరిగి ఎంపీ అవినాష్ రెడ్డికి అటు తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయవలసిందిగా ఇంటింటి ప్రచారం వైఎస్ మనోహర్ రెడ్డి సతీమణి ప్రమీలమ్మ కూడా చేపట్టింది. అటు తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి సతీమణి కూడా ప్రచార జోరులో ఉంది. ఈ విధంగా వైఎస్ కుటుంబీకుల ప్రచార జోరును పెంచుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు ఎన్నికలు దగ్గర పడే కొద్దీ. అటు తర్వాత తెలుగుదేశం విషయానికి వద్దాం. తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ రవి సతీమణి లతారెడ్డి కూడా గత నెల రోజు పైగానే ఆమె ప్రచార జోరును పెంచింది. దాదాపుగా ఆమె సుమారైన మండలాలను ప్రచారంలో కవర్ చేసినట్లు బాగా తెలుస్తూ ఉంది. ఈరోజు లింగాల మండలంలో లతారెడ్డి ప్రచార జోరును పెంచింది. అటు తర్వాత లతారెడ్డి ప్రచార జోరుతో పాటు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి సోదరులు అయినటువంటి మారెడ్డి భరత్ రెడ్డి, మారెడ్డి జోజిరెడ్లు, మారెడ్డి భరత్ రెడ్డి జోజిరెడ్ల కుటుంబాలు కూడా ప్రచార జోరును పెంచాయి. మారెడ్డి రవీంద్రనాథ్ సోదరులు కుమార్తెలు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. వాళ్ళు పట్టణంతో పాటు పలు ఊర్లను కూడా ప్రచార జోరులో పాల్గొంటూ వారు తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ మా పెదనాన్నకు ఓటు వేయండి అని వాళ్ళు ఓటును అభ్యర్థిస్తూ ఉన్నారు ప్రతి గ్రామంలో, పట్టణంలో. అటు తర్వాత ఈ విధంగా మారెడ్డి రవీంద్రనాథ్ సతీమణితో పాటు మారెడ్డి రవీంద్రనాథ్ కుటుంబ మహిళలు అంతా కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ విధంగా అటు వైఎస్ కుటుంబంలో ఉన్నటువంటి భారతిరెడ్డి కావచ్చు, అటు తర్వాత మనోహర్ రెడ్డి సతీమణి అయినటువంటి ప్రమీలమ్మ కావచ్చు, అవినాష్ రెడ్డి సతీమణి కావచ్చు, అటు తర్వాత ఇక్కడ షర్మిలారెడ్డి కావచ్చు, అటు తర్వాత సునీతలు కావచ్చు, ఇక్కడ మారెడ్డి కుటుంబ మహిళలు కావచ్చు. మొత్తం మహిళలు అంతా కూడా వారి వారి ప్రచార జోరును పెంచుతూ పులివెందుల్లో ముఖ్యంగా మహిళలను ఆకట్టుకునే పనిలో పడ్డారు. మగవారి ప్రచార జోరు ఒకవైపు ఉంటే ఆడవారి ప్రచార జోరు, అదే మహిళల ప్రచార జోరు ఒక విధంగా ఉంది. కుటుంబం యావత్ అంతా కూడా ఈ ఎండ వేడిమిని లెక్క చేయకుండా మగవారితో పాటు సమానంగా ఆడవారు ప్రచార జోరును పెంచి ప్రచార సందడిని పెంచుతూ ఉన్నారు అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.